ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నానండి. Ma Visheshalu ఛానల్కి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. ఇంకా ఈరోజు మన వంట అండి సేమియా పాయసం చేస్తున్నాను. నా స్టైల్లో చూడండి. పాయసం అనేది మనము ఎప్పుడు చేసినా ఎప్పుడు తినాలనిపించినా ఆ పాయసం అనేది పలసగానే ఉంటుంది. ఇట్లా చేసుకుంటే ప్రతి ఒక్కళ్ళు ఇష్టపడతారండి. ఈ విధంగా ట్రై చేసి చూడండి.
సేమియా పాయసము ఈ విధంగా చేస్తే పల్చగా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో చూద్దామండి. ఒక గ్లాసు సేమియాకి
హాఫ్ గ్లాస్ సగ్గుబియ్యము వేస్తున్నానండి. సన్నగా ఉండాలా సగ్గుబియ్యము, సన్నగున్నా లావుగున్నా ఏమి ఇబ్బంది ఏం లేదు. ఒకసారి కడిగేసేసి నీళ్ళతో మళ్ళీ పోస్తాను, నీళ్ళు పోస్తానండి. కడిగేసేయాలా ఒకసారి, ఇలా వంపేసేయాలా ఏమన్నా గలీజ్ ఉంటే. ఒక గ్లాస్ పోసా కదండి, ఇంకా హాఫ్ గ్లాస్ కూడా పోస్తున్నా. మంచిగా చిక్కగా వస్తుంది అనమాట. ఎక్కువ నీళ్ళు పడుతుంది, అందువల్ల చిక్కగా రాకుండా పలసగా ఉండటానికి వన్ హాఫ్ గ్లాస్కి one and half water boil చేయటానికి వేయాలి. ఒక పక్కన సగ్గుబియ్యం ఉడకనిస్తానండి, ఒక పక్కన సగ్గుబియ్యము ఉడుకుతుంది, ఒక పక్కనేమో బాదము జీడిపప్పు ఇవి వేయించుదామండి. అండి ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేద్దాము. నెయ్యి ఎక్కువ వేస్తే బాగుంటుంది పాయసము. ఇంకా తర్వాత అది బాదము కట్ చేసుకున్న రెండు ముక్కలుగా చేసుకున్నాక నెయ్యి వేడైంది కదండి, వేసేయాల. దోరగా వేగాలండి, అప్పుడు బాగుంటాయి అన్నమాట. పంటి కింద పడుతుంటుంది, సేమియాతో పాటు తింటుంటే పంటి కింద పడి అది తింటుంటే టేస్ట్ వస్తుంది. ఇప్పుడు కొంచెం ఏగింది కదండి, ఏగిన తర్వాత మళ్ళీ జీడిపప్పు దీంట్లోనే వేసేయాల. రెండు ఏగుతుంటాయి.
ఒక పక్కన ఇగో ఉడుకుతుందండి. గడ్డ కట్టకుండా మనము సగ్గుబియ్యాన్ని ఇట్లా తిప్పుతూ ఉండాలా, లేకపోతే గడ్డ కట్టింది అనుకోండి సగ్గుబియ్యము విడివిడిగా ఉండదనమాట. తిప్పుతుంటే గడ్డ కట్టదు, బాగా విడివిడిగా సగ్గుబియ్యం సగ్గుబియ్యం బాగా కనపడతాయి అన్నమాట. ఉడికేటప్పుడు కలపాలా. జీడిపప్పు బాదం వేగినాయండి, ఇప్పుడు తీసేస్తున్నాను. ఇవి వేగిన బ్రౌన్ కలర్ వచ్చాయి. లీటర్ పాలకి ఒక గ్లాసు సేమియా. జీడిపప్పు బాదం తీసేసా కదండి, తీసిన తర్వాత అదే నెయ్యిలో సేమియా ఒక గ్లాసు వేసే వేస్తున్నాను. ఇవి కూడా బ్రౌన్ కలర్ రావాలండి సేమియా, మంచిగా బాగుంటుంది టేస్ట్ కోసము. సేమియా ఈ విధంగా యాగాలండి, బ్రౌన్ కలర్ రావాలా. ఈ విధంగా వేగినాక మనము డైరెక్ట్ పాలు పోయకూడదండి, నీళ్ళు పోసి ఒక గ్లాసున్నర నీళ్ళు పోసి ఉడకనియ్యాల. గ్లాసున్నర నీళ్ళు పోసి దగ్గరికి ఉడకనియ్యాలన్నమాట. ఒక గ్లాసుకి గ్లాసున్నర నీళ్ళు పోసి దగ్గరికి ఉడకనియ్యాలండి. ఈ విధంగా ఉడికినట్లయితే సేమియా పాయసం అనేది పలసగా ఉంటుంది, ఎప్పుడు చిక్కబడదు అనమాట. ఉడికిన తర్వాత మనము పాలు పోయాలండి, సగ్గుబియ్యమను తర్వాత పాలు పోయాల. ఆ విధంగా చేసినట్టయితే ఎప్పటికీ పలసగానే ఉంటుంది, చిక్కు దగ్గరికి పడదు అనమాట. మంచిగా తినాలనిపిస్తుంది ఆ విధంగా అయితే. ఈ విధంగా చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరే కామెంట్ చేయండి ఆ విధంగా చేసి చూశాక. సేమియా అండి నీళ్ళతో ఉడికింది, దగ్గరికి ఉడికిందనమాట. ఈ విధంగా ఉడకాల. ఉడికిన తర్వాత ఇదిగో సగ్గుబియ్యం అండి, ఒక పక్కన సగ్గుబియ్యం ఈ విధంగా ఉడికినాయి. ఈ విధంగా ఉడికిన తర్వాత మనము సేమియాలో వేయాలన్నమాట. సగ్గుబియ్యం కూడా ఇప్పుడు కలపాల. ఈ విధంగా సేమియా సగ్గుబియ్యం కలిపేసిన తర్వాత ఈ విధంగా వస్తుందండి, మంచి మిక్స్ అయిద్ది అనమాట మొత్తము. తర్వాత కాగబెట్టిన పాలు ఉన్నాయి కదండి, ఇవి ముప్పావు లీటర్ పాలు అనమాట. ఇవి ఉడికిన తర్వాతే మనం పాలు పోయాలా, ముందుగానే పోయకూడదు. వేడి చేసిన పాలు ముప్పావు లీటర్ ఉన్నాయి. కాగినాయి కదండి పాలు. కాగిన తర్వాత ఇవి సేమియా అనేది పలసగా బాగుంటుంది, తినటానికి కూడా మంచిగా స్పూన్తో మంచిగా తినొచ్చు. కాగబెట్టక ముందు పాలు పోసినాం అనుకోండి పచ్చివాసన వస్తాయి. ఆ విధంగా ఎప్పుడు పాలు పచ్చి పాలు పోయకూడదు, ఇరిగిపోతాయి.
విరిగిపోతాయి.
ఆ విధంగా చేసినట్లయితే, ఈ విధంగా చేసినట్లయితే పాలు మంచి టేస్ట్ వస్తుంది, పచ్చివాసన రాకుండా ఉంటుంది, సేమియా అనేది పలసగా ఉంటుంది అన్నమాట. ఇది మళ్ళీ బాయిల్ అయ్యేటప్పుడు చూపిస్తా ఎలా చేసేది అనేది ఫైనల్గా. చేసిన తర్వాత ఈ విధంగా పొంగు వస్తుందండి. పొంగు వచ్చేసి చక్కగా ఉడుకుతుంది. ఉడికే టైంలో మనము అదే ఒక గ్లాసు సేమియా అని చెప్పా కదా, ఒక గ్లాస్ సేమియాకి ఒక గ్లాస్ పంచదార పడుతుంది. వేసుకుంటా కలపాలండి. ఈ విధంగా కలిపితే కొంచెం ఇంకా పలసగా వస్తుంది మంచిగా. పంచదార వేసాక కూడా కొంచెం కొంచెం పలసగా వస్తుంది అనమాట. ఈ విధంగా సేమియా బాగుంటుంది. పంచదార వేసాకండి ఇంకొద్దిసేపు బాయిల్ అవ్వాలా, సిమ్లోనే ఉడకాలండి, హైలో ఉడకకూడదు. పొంగు వస్తుంది, పైకల్లా వచ్చేస్తుంది. సిమ్లో ఉడికితే మంచిగా దగ్గరికి ఉడికిద్ది అనమాట. లాస్ట్లో మళ్ళీ నేను చూపిస్తానండి ఫైనల్గా ఉడికింది ఉడకంది ఎలా అనేది చూపిస్తాను. యాలక పొడి అండి, ఒక నాలుగు యాలక్కాయలు అనమాట. ఇవి ఇట్లా ఉడికే టైంలో లాస్ట్లో ఇట్లా వేయాల, మంచిగా పట్టుకుంటుంది ఉడికే టైంలో వేస్తే. తర్వాత కలిపేసేయాల. ఈ విధంగా వస్తుంది. ఇట్లా చక్క మంచిగా ఉడికే టైంలోనే నెయ్యి వేయాల, ఒక టేబుల్ స్పూన్ లాస్ట్లో. ఈ విధంగా కలిపేసి ఈ విధంగా వస్తుందండి.
మంచిగా బాగా ఉడికిందండి. బాయిల్ అయ్యి మంచి పైకి చిక్కగా అనిపిస్తుంది. బాయిల్ అయ్యి ఈ విధంగా వచ్చినప్పుడు ఉడికినట్టు సేమియా.
మంచి మంచి స్మెల్ కూడా వస్తుంది.
బా మంచి యాలకుల పొడి వేసాక మంచి స్మెల్ అనేది తెలుస్తుంది. పాలు బాగా మరిగేసి సేమియా సగ్గుబియ్యం అన్నీ కలిసేసరికి మంచిగా స్మెల్ వస్తుంది, తినాలనిపిస్తుంది. ఇదిగో జీడిపప్పు వేయించుకున్నా కదండి, జీడిపప్పు అను బాదము. బాదము పిస్తా వేసానండి. కొంచెము బాయిల్ అవ్వాలా, మూత పెట్టేశాను. మంచిగా బాయిల్ అవుతుంది, ఆ స్మెల్ పట్టుకుంటుంది. ఇప్పుడు ఇలా ఉంటుందండి సేమియా పల్సగా. సేమియా పాయసము రెడీ అయిపోయిందండి. అందరూ చేసుకొని తినండి. ఇది చిక్కబడదు, ఎప్పుడు కావాలంటే అప్పుడు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అట్లానే ఉంటుంది, పలసగానే ఉంటుంది, బాగా టేస్టీగా ఉంటుంది. అందరూ చేసి చూడండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. మరో వీడియోతో మీ ముందు ఉంటానండి. ఓకేనండి, బాయ్ బాయ్.